తమ పని తాము చేసుకుంటూ పోతున్నప్పటికీ షేక్ అక్బర్ అనే వ్యక్తి తమపై అనవసరంగా ఫిర్యాదులు చేస్తున్నారని రాపూరు పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు నిరసన వ్యక్తపరుస్తూ ఎంపీడీఓ గంగయ్యకు వినతి పత్రం అందజేశారు. పారిశుద్ధ్య కార్మికులు శివమ్మ మాట్లాడుతూ తమ పని చేస్తున్నా చేయలేదంటూ దూషిస్తున్నారని, మరోసారి తమపై ఫిర్యాదులు వస్తే విధులకు హాజరు అవ్వమని తెలిపారు.
ఎవరు పంచాయతీ ఆపరేటర్,
అందరూ పంచాయతీ ఆపరేటర్ అందరూ.
మన సెక్రటరీ అంటారంట పని చేయలేదు మీరు అని.
లేదు సార్, అక్బర్ అని సయ్యద్.
అక్బర్
ఇప్పుడు ఇప్పుడు మన ప్రజాస్వామ్యంలో
ఎట్టండి అట్టు మాట్లాడితే మేము మనుషులమే కదా.
ఇప్పుడు మేము చెత్త ఎత్తాము, మేము బండ్లు ఏమంటే వచ్చేది పని చేసే కాడికి వచ్చేది.
ఏ కులంతో సంబంధం
మేము కాలువలు తీస్తున్నా కాలువలు తీయలేదు అంటాడు, చెత్త ఎత్తినా చెత్త ఎత్తలేదు అంటాడు.
ఫోటో
ఏంది మాలా మాదిగలు పనులు చేసేది అంటాడు, సరిగా చేయడం లేదు అని చెప్పి అనేది మాట.
సరిగా చేయాలి. రేపు శుభ్రం చేయాలి. ఎవరు చేస్తారు?
నేను కూడా చెప్తాను, మీకేదైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకున్న కార్మికులు మీ దగ్గర
మేమే కదా. పెద్దగా.
అందరికీ నమస్కారము. నా పేరు శివమ్మ, మలవారం శివమ్మ, రాపూరు, నెల్లూరు జిల్లా, అరుంధతివాడ. నేను పంచాయతీ ఆపరేటర్ని. మేము నీళ్ళు వదులుతాము.
వీళ్ళంతా చెప్పాల నీళ్ళ
వీళ్ళందరూ చీపర్లు, ఆపరేటర్లు అందరూ ఉన్నారు. ఈ స్టాఫ్ని మేము పనిచేసినా చేయలేదంటున్నాడు అక్బర్ సయ్యద్. మా మీద ఫిర్యాదు చేస్తున్నాడు, కంప్లైంట్ ఇస్తూ ఉన్నాడు, గ్రూప్లో ఫోటోలు పెడతా ఉన్నాడు.
గ్రూప్లో ఫోటోలు
మేము పని చేసినా చేయలేదంటున్నాడు. మా ఫోటోలు తీసి మీరు క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తూ ఉన్నాడు. మాలా మాదిగోళ్ళు ఏంది పని చేసేది, మాలా మాదిగోళ్ళకి ఏంది పనులు ఇచ్చేది, మాలా మాదిగోళ్ళు ఏంది మాట్లాడేది అని చెప్పని విధానంగా మాట్లాడుతున్నాడు. మమ్మల్ని దూషిస్తున్నాడు. మాకు అవమానంగా ఉంది.
డబ్బులు తీసుకొని దొంగతనం.
దీని గురించి మేము దొంగతనంగా కుళాయిలు వేస్తున్నామని మా మీద ఫిర్యాదు చేసి సారోళ్ళ వారికి చెప్పి సారోళ్ళు మమ్మల్ని పిలిచి విచారించారు. దీని గురించి ఎస్ఐ గారికి, సెక్రటరీ గారికి వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారు.
ఈరోజు మా పారిశుద్ధ కార్మికుల్ని ఇక్కడ రాపూర్ టౌన్లో అక్బర్ అనే మా ముస్లిం సోదరులు వాళ్ళు పనిచేస్తుంటే వాళ్ళ విధులకు ఆటంకం కల్పిస్తూ వాళ్ళు సరిగ్గా పనులు చేయడం లేదని వాళ్ళు పనులు చేస్తున్న ఫోటోలు తీసి అధికారులు చూపిస్తూ వాళ్ళు అనేక విధాలుగా వేధిస్తున్నాడు. ఈ వేధింపులు అనేది సరైన విధానం కాదు. పారిశుద్ధ కార్మికులు కరోనా టైంలోనే ఈ ప్ర ఈ దేశానికి ఎంతో సేవలు అందించిన వాళ్ళు పారిశుద్ధ కార్మికులు, పోలీస్ శాఖ, ఈ రెండు డిపార్ట్మెంట్లు కరోనా టైంలోనే ఎవరూ సేవలు అందించుకున్న ఇళ్లలో భయపడి ఉన్న రోజుల్లోనే అంత శుద్ధ మురికిన శుద్ధం చేసి సమాజానికి సేవలు అందించిన పారిశుద్ధ కార్మికులు వేధించడం సరైన విధానం కాదు. కాబట్టి ఇటువంటి వేధింపులకు గురి చేస్తున్నట్టే అక్బర్ గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేయాలని ఎంఆర్పీఎస్ తరఫున ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.